జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నమస్కారం స్వామి.
నమస్కారం. నమస్కారం అండి. చెప్పండి.
మీరు శుద్ధ శాక్తేయ సమయాచారం పాటించే పరంపర నుండి వచ్చిన శ్రీ విద్యా ఉపాసకులు.
అవునండి.
బయటికి రారు, సాధన చేసుకుంటూ ఉంటారు. కానీ మీ అమూల్యమైన సమయాన్ని నా కోసం ఎప్పుడూ కేటాయిస్తారు, నా సందేహాలు తీరుస్తూనే ఉంటారు. అందుకని మీకు ధన్యవాదములు. అయితే ఇప్పుడు నా సందేహం ఏంటంటే, మొన్న నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది, మన ఫాలోవర్స్ ఎవరో పంపించారు, అది నేను మీకు కూడా ఫార్వర్డ్ చేశానండి.
ఆ! ఆ!
ఏంటంటే, ఎవరో యూట్యూబ్లో ఖడ్గమాల అందరూ పారాయణం చేసుకోవచ్చు అని చెప్పారట.
ఆ! హ్మ్.
అది విని రెండు సంవత్సరాల నుండి ఖడ్గమాల పారాయణం చేస్తూ ఉంటే మొదట్లో బాగానే ఉంది, కానీ తర్వాత ఈ ఆజ్ఞాచక్రంలో వారాహిని భావించి ప్రతిరోజు ఖడ్గమాల పారాయణం చేస్తూ ఉంటే ఆజ్ఞాచక్రంలో తీవ్రమైన నొప్పి వస్తుందట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నొప్పి ఎందుకు వస్తుంది అని వాళ్ళు ఆలోచించి నాలుగు రోజులు ఖడ్గమాల పారాయణం చేయడం మానేస్తే ఆ నొప్పి తగ్గిపోయిందట.
హ్మ్.
మరలా ఖడ్గమాల పారాయణం మొదలు పెడుతుంటే నొప్పి వస్తుందట.
హ్మ్.
ఏం చేయాలో అర్థం కాక ఎవరు అందరూ చదువుకోవచ్చు అని చెప్పారో వాళ్ళనే అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే వాళ్ళ రిప్లై ఏమిటంటే, రెండేళ్ల నుంచి బాగానే ఉంది కదా, ఈ మధ్య నొప్పి వస్తుంది అంటున్నారు, అంటే నీవు ఎవరి పట్ల ద్రోహం చేస్తుంటావు, ఎవరికి అన్యాయం చేస్తుంటావు, అందుకే ఇలా అయింది అనేసి కొంచెము హార్ష్గా రిప్లై ఇచ్చారు.
హ్మ్. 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 ఓకే.
ఆ డీటెయిల్స్ నాకు వచ్చి మీరు దీని గురించి మాట్లాడండి, ఏదన్నా గొప్పగా ఏదన్నా జరిగితే ఫలితము గొప్పగా ఫలితం వచ్చిందని చెప్ ప్రచారం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇలా ఏదైనా అయిందంటే మాత్రము ఆ ద్రోహం మా మీదే వేస్తారు. ఇది ఎంతవరకు అసలు ఖడ్గమాల గురించి చెప్పండి అని అడిగారు.
హ్మ్. హ్మ్.
దాని గురించి నేను చెప్పడం కంటే కూడా మీరు ఉపాసకులు మాట్లాడితేనే చాలా కరెక్ట్ గా ఉంటుంది, మీరు శాస్త్రోక్తంగా చెప్తారు కాబట్టి ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చాను స్వామి.
హ్మ్. ఆ!
దీని గురించి మీరు కొంచెము అంటే ఖడ్గమాల గురించి వివరించాలని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా. ఖచ్చితంగా చెప్తానండి. అసలు మొదట ఖడ్గమాల అంటే ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. సో, ఖడ్గం స్తోత్రముచ్యతే అంటాం. అంటే స్తోత్రమాల. మంత్రాల్లో కూడా ఏంటి అంటే మనకు క్లాసిఫికేషన్స్ ఉన్నాయన్నమాట. బీజ మంత్రాలు, మంత్రాలు, మూల మంత్రాలు, మాలా మంత్రాలు అని చెప్పి ఇట్లాగ మనకు మంత్రాల్లో క్లాసిఫికేషన్స్ ఉన్నాయి. ఏ మంత్రం అయితే ముప్పై ఆరు అక్షరాలు దాటుతుందో దాన్ని మాలా మంత్రం కింద తీసుకోమని మనకు శాస్త్రం చెప్తుంది, మంత్రశాస్త్రం. అందుకనే మీరు చూసినట్టయితే చండీ పారాయణ చేసేవాళ్ళు కానీ, లలితా సహస్రనామం చేసేవాళ్ళు కానీ రహస్యనామ సాహస్ర స్తోత్ర మాలా మహామంత్రస్య అని చెప్తాం. దేవి చండీ సప్తశతి మహామాలా మంత్రస్య అంటాం. సో అట్లాగే ఖడ్గమాల కూడా శుద్ధ శక్తి మాలా మహామంత్రస్య, మాలా మంత్రం కింద వస్తుంది ఖడ్గమాల.
ఓహో.
సో స్తోత్రమాలనే ఇది మాలా మంత్రం కింద సంప్రదాయంలో ఉపాసన చేయబడుతుంది. రెండవ విషయం, ఎందుకు అందరూ ఖడ్గమాల చేయకూడదు అంటున్నారంటే, ఖడ్గమాల అన్ని సంబోధాంతంలో ఉంటాయన్నమాట.
ఓహో.
అంటే అమ్మవార్లను మనం పిలుస్తూ ఉంటాం. అసలు ఖడ్గమాలలో ఏముంటుంది అంటే శ్రీచక్రస్థ నవావరణ దేవతా నామాలే మనకు ఖడ్గమాలలో ఉంటాయి.
సో ఆ నామాలతో మనం సంబోధనాపూర్వకంగా దేవిని పిలుస్తూ ఉన్నాం. మీరు చూసినట్టయితే హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిని అన్ని సంబోధాంతాలు. సో ఉపాసనలో లేని వాళ్ళు కాకుండా గృహస్థులు ఎందుకు చెయ్యొద్దు అన్నారంటే అంత తీవ్రంగా దే దేవిని మనం ప్రేరేపణ చెయ్యక్కర్లేదు నిత్య నిత్యపడి మనకున్న వ్యవహారాలకు. సో అందుకనే అందుకనే సాధారణ గృహస్థులకు ఖడ్గమాల నిషేధింపబడింది. రెండవది ఏంటి అంటే ఇది ఖడ్గమాల, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏమిటి ఇది ఖడ్గమాల, మాల అంటే మాలా మంత్రం. సో ఈ మాలా మంత్రం కాబట్టి ఇది కూడా గురుముఖతః ఉపదేశం పొందిన వాళ్లే పారాయణ చెయ్యాలని చెప్పి మనకు కట్టడి చేశారు ఋషులు. మీరు మీరు పారాయణ విధానం తీసి చూసినట్టయితే ఖడ్గమాల పారాయణ విధానం మనం ముందు ఖడ్గమాల మొదలు పెట్టే ముందు ఏమిటి యథాశక్తి మూలమంత్రం జపేత్ అంటాం. ఆ యథాశక్తి మూలమంత్రం జపేత్ అన్న దగ్గర ఒక్కొక్క గురు సంప్రదాయంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారనమాట. కొంతమంది ఏమిటి బాలామంత్రం ఉన్న వాళ్లకు ఖడ్గమాల చేయొచ్చని కొందరి అభిమతం, కొందరి అభిమతం ఏమిటి పంచదశి లేనిది ఖడ్గమాల త్రిశతి చేయకూడదని కొందరి అభిమతం. ఇది మన ఇందులో మనం ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది మనం తేల్చలేము. ఎందుకంటే పరంపరాగతంగా వాళ్ళ వాళ్ళ పరంపరలో ముందున్న పూర్వ గురువుల నుంచి గురు పరంపర గురు పరంపరల్లో వస్తున్న దాన్ని మనం మనం ఎవరం కాదు ఖండించడానికి. సో సంప్రదాయబద్ధంగా ఇట్లా చెప్పారు ఖడ్గమాల పారాయణ విధానం. ఉపాసకులకు అది నిత్యపారాయణగా ఉంటుంది, కానీ గృహస్థులకు అది కాదు. ఉపాసకులు చేసే విధానం వేరే, ఉపాసకులు ఏ భావంతో చేస్తారు అన్నది వేరే. అది గురువులు మనకు నిర్దేశిస్తారు ఏ భావంతో చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి. సో అందుకని నా సాధారణ గృహస్థులకు ఖడ్గమాల నిషేధింపబడింది. లేదండి మేము ఇంకా మా మాకు అమ్మవారి పట్ల భక్తి ఉంది మేము చేసుకుంటాం అన్న వాళ్ళు ఏమిటి అంటే ఖడ్గమాల నామావళి దొరుకుతుంది మనకు. ఆ ఖడ్గమాల నామావళి కూడా ఏంటి అంటే నార్మల్ గృహస్థులు చేసినప్పటికీ కూడా కాస్త నియమంగా ఈ అదేమిటి అశౌచాలు అవి తగలకుండా, తినకూడని పదార్థాలు ఏదైనా వండినప్పుడు కాకుండా, పవిత్రమైన దినాల్లో లేకపోతే ఏదైనా శుక్రవారాల్లో కానీ పౌర్ణమి అప్పుడు కానీ ఏదైనా నైమిత్తిక అంటే దేవికి సంబంధించిన ఏదైనా నైమిత్తిక తిథులప్పుడు కానీ నమః శబ్దాన్ని చివర చేసి అర్చన చేసే విధానం ఉంటుంది మనకు. దాంట్లో కూడా ఏంటి అంటే సంప్రదాయాలు మారతాయి. కొంతమంది ఆ ఉపనయన సంస్కారం లేని వాళ్లకు ప్రణవానికి అర్హత ఉండదు అని కొందరి అభిమతం. సో అట్లాంటప్పుడు ఏంటి అంటే నామం చెప్పుకొని నమః చెప్పుకొని అర్చన చేయొచ్చు. అది ఇంకా సేఫెస్ట్ పద్ధతి చేయడానికి. హృదయదేవ్యై నమః, శిరోదేవ్యై నమః. ముందు ఏది పెట్టకండి, ప్రణవం పెట్టకండి, ఇంకో ఇంకో ఇది పెట్టకండి, ఇంకో ఇది పెట్టకండి, ఏది పెట్టకండి. పుష్పాలు ఉంటే పుష్పాలు తీసుకోండి, లేకపోతే చక్కటి శ్రేష్టమైన కుంకుమ దొరికితే కుంకుమ తీసుకోండి. తీసుకొని హృదయదేవి అయిన నమః, శిరోదేవి అయిన నమః అట్లా చక్కగా చేసి ఆ కుంకుమను మీరు భద్రపరుచుకొని అశౌచాల్లో ఉన్న దినాల్లో తప్ప మిగతా రోజుల్లో మీరు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. అవునండి.
సో ఇంకా ఇది ఇది చేసినప్పుడు కూడా ఏంటి అంటే శ్రీచక్రస్థ దేవతల్ని మనం ఇది చేస్తున్నాం కాబట్టి నియమంగా చేయాలి. ఆ రోజు చేసినప్పటికీ, ఒక రోజు చేసినప్పటికీ కూడా ఆ రోజు కాస్త నియమంగా బ్రహ్మచర్యం ఉంటూ తినకూడనివి తాగకూడనివి తగలకుండా, అశౌచాలు తగలకుండా చేసుకునే విధానం కూడా మనకుంది. ఆ, చాలా శక్తి క్షేత్రాల్లోనూ అమ్మవారి దేవస్థానాల్లో కూడా ఇదే పద్ధతి మనకు ఫాలో అవుతున్నారు. సో ఇదనమాట.
మరి స్వామి ఇప్పుడు మీరేమో ఇట్లా అంటే గురుపదేశంతో మూలమంత్రం చెప్పే చేసి చేయాలి, ఇది మాలామంత్రం అంటున్నారు.
రెండవది, ఆ చెప్పండి చెప్పండి. ఉమ్,
మీరు ఏం కాదు, ప్రేమగా ఎవరైనా చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు, గురుపదేశంతో పని లేకుండా చేసుకోవచ్చు అని ఈ మధ్య ఈ విధమైన వాదనలు ఎక్కువైపోతున్నాయి.
ఉమ్,
దానికి ఏమంటే జనాలు కూడా ఏంటంటే తేలిగ్గా కన్విన్స్ అవుతున్నారు.
ఉమ్,
ఏమిటంటే ఇప్పుడు భగవంతుడిని ఆరాధించడానికి ప్రేమ ముఖ్యము, ఆ ప్రేమ ఉంటే చాలు ఏదైనా చదివేయవచ్చు, ఏదైనా చేసేయచ్చు అనే ఒక భావజాలానికి వెళుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
దీని గురించి మాట్లాడుతుంటే నా పైన కూడా విమర్శలు వస్తున్నాయి.
ఉమ్,
అంటే ప్రేమ ఉన్నప్పుడు నీకు అంతటి ప్రేమే ఉంటే తేలికపాటి స్తోత్రాలు చక్కగా చేసుకోవచ్చు, ప్రేమగా ఒక పాట పాడుకోవచ్చు, ఒక పద్యం పాడుకోవచ్చు, పుష్పాలతోటి కుంకుమతో అక్షతలతో ఆరాధన చేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
ఆ ప్రేమ అది.
ఉమ్,
కానీ నాకు ప్రేమ ఉంది కదా అని అక్కర్లేనివి మూలమంత్రాలు, బీజాక్షరాలు, ఖడ్గమాల, చండీ సప్తశతులు కూడా మొత్తం ఇంట్లో నాకు ప్రేమ ఉంది అని చదివేసేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అలా చదువుకోవచ్చు అని కూడా చెప్తుంటేనే వీళ్ళు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఇది కరెక్టేనా?
కలిదోషాల్లో ఏమిటి అంటే భక్తిని ఉపాసనని కలపడం కూడా ఒక దోషమే.
అవునండి,
క- కలియుగంలో మనకు అనేక రకాల దోషాలు ఉంటాయి. మనకు భాగవతంలో కూడా చెప్తారు ఈ విషయాలు.
అవునండి,
ఆ, బాధాకరమైన విషయం ఏమిటి అంటే భక్తిని ఉపాసనని కలిపేస్తున్నారు. ఇప్పుడు భక్తి ఉన్నప్పుడు భక్తి ఉన్నప్పుడు ఉపాసనతో నీకు మంత్రంతో స్తోత్రంతో ఇంకో దాంతో ఇంకో దాంతో సంబంధం లేదు.
కరెక్ట్గా.
ఇప్పుడు కన్నప్ప నాయనారు ఉన్నారు, అరవై నాలుగు నాయనార్లలో కన్నప్ప నాయనారు కూడా ఉన్నారు మనకు. కన్నప్ప ఏ స్తోత్రం చదివారు?
అవును స్వామి,
లేకపోతే గుగ్గుల నాయనారు తీసుకోండి, నాయనార్ల కథల్లో గుగ్గుల నాయనారు ఏ స్తోత్రం చదివారు? ఆయన జస్ట్ ధూపం వేస్తూ శివుడికి పరవశించిపోయేవారు.
అవునండి, అవును స్వామి.
సో అంత తీవ్రమైన భక్తి, అంత తీవ్రమైన ప్రేమ ఉన్నప్పుడు స్తోత్రాలతో కూడా పని లేదు.
ఇప్పుడు మీరు చెప్పిన గుగ్గులు నయనార్ గారు వారి జీవిత పర్యంతము కూడా ధూప కైంకర్యం చేసేవారు పరమశివుడికి.
సో ఉమ్,
అంతే, ఆయన చేసిన కైంకర్యం అదొకటి.
ఆ దు- అదే అదే కదా.
అలాగే మనకి పెరియాళ్వారు వారు ఉన్నారు ఆళ్వారుల్లో, వారి జీవితం అంతా పుష్పమాలలా కట్టి తరించారు.
ఉమ్, ఉమ్,
వారు చేసిన కైంకర్యం అదే, గోదాదేవి తండ్రి.
ఆ, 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 అంతే కదా మరి.
ఇది ఇప్పుడు ఉన్న పెద్ద ఇబ్బంది మీరన్నట్లుగా స్వామి, భక్తిని ఉపాసనని కలిపేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళకి భక్తికి ఉపాసనకి తేడా తెలియట్లేదు.
ఉమ్,
నాకు భక్తి ఉంది కాబట్టి నా ఇష్టం వచ్చిన వాడిని చదివేస్తారు, ఏం కాదు అమ్మవారు బిడ్డ అని ప్రేమగా దగ్గరకు తీసేసుకుంటుంది అని కూడా మాట్లాడుతున్నారు. నేను ఈ విషయమే చెప్పాలని చూస్తున్నా.
ఉమ్,
భక్తి వేరు, ఉపాసన వేరు. మీరు ప్రేమగా సింపుల్ గా మామూలుగా చేసేసుకోండి, పెద్ద పెద్ద వాటి జోలికి వెళ్ళకండి.
ఉమ్, ఉమ్,
అవి ఉపాసకులు చేసేవి, తెలియకుండా లోతుపాతులు దిగకూడదు.
ఉమ్,
అంటే నీవు మమ్మల్ని శాక్తయానికి దూరం చేయాలని చూస్తున్నావు, ఇట్లాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, హ్మ్.
సరే, అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. కానీ మీరు ఉపాసకులు, గురు పరంపర సాంప్రదాయం నుండి వచ్చిన వారు కాబట్టి మీరు చక్కగా చెప్తారు, ఇంకా శాక్తేయం గురించి అపోహలు తొలగిస్తారు కాబట్టి నేను మిమ్మల్ని సంప్రదించాను.
హ్మ్. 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 అవును. భక్తికి ఏంటి అంటే గురువుతో, మంత్రంతో దేనితోనూ పని లేదండి.
ఉమ్,
ఉపాసన ఏంటి అంటే టెక్నికాలిటీస్ ఇన్వాల్వ్ అవుతాయి. ఒక్కొక్క దేవత ఏమిటి, ఆవిడ ఏ రంగులో ఉంది, ఏం పట్టుకునుంది, ఎన్ని చేతులున్నాయి, ఎట్లా కూర్చునుంది.
ఉమ్, ఉమ్,
కుడికాలు కిందికి వేసి కూర్చుంటే ఒక అర్థం వస్తుంది, ఎడంకాలు కిందికి వేసి కూర్చుంటే ఒక అర్థం వస్తుంది.
ఉమ్.
ఆవిడ తత్వం ఏమిటి, ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క తత్వం. జనరల్ గా ఇప్పుడు అందరూ అదేంటి పొరపాటు పడేది ఏంటి అంటే దేవత నుంచి తత్వం అంటారు. అంటే ఆ దేవత ఎట్లా ఉంటుందో అట్లా తత్వం. అది కాదు, తత్వం నుంచి దేవత వస్తుంది మనకు. సో దేవతకు కూడా సూక్ష్మంగా మనం వెళ్తే ఆ తత్వాన్ని ఆ స్థూల రూపంలో, ఎందుకంటే మనం ఈ ఉపాధిలో ఉన్నాం కాబట్టి ఆ తత్వాన్ని ఆ ఈ స్థూల రూపానికి మనకు అనుగుణంగా ఒక రూపాన్ని దానికి కల్పించి ఇట్లాగా ఉపాసన చేసుకుంటాం.
అవునవును స్వామి. ఉమ్, ఉమ్, ఉమ్,
రెండవది ఏమిటి అంటే మీరు అన్నారు ఇది ఇందాక ఏదో చేశారు, ఖడ్గమాలు ఎవరో చేశారు, ఇట్లాగా ఎఫెక్ట్స్ ఏవో వస్తేను ఇట్లా ఇట్లా అంటున్నారని చెప్పి.
ఉమ్,
ఒకటండి, మనకు మంత్రోపదేశం చేసిన గురువు గారు తప్ప మన ఉపాసనలో వచ్చే డిఫెక్ట్స్ ని కానీ దాని తాలూకు ఎఫెక్ట్స్ ని కానీ ఏదైనా సరే ఆ అవుట్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో అది మనకు కలిగే కలిగే అనుభూతులు కానీ, మన శరీరానికి కలిగే బాధలు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనకు మంత్రోపదేశం చేసిన గురువు గారు తప్ప ఎవ్వరికీ దాని మీద కమెంట్ చేయడానికి అర్హత లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు అంటే మంత్రోపదేశం కూడా అదేదో కూర్చోబెట్టి అయిపోయే విషయం కాదు.
ఉమ్.
దాదాపు ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పట్టే ప్రాసెస్. గురువు గారు సంకల్పం చెప్పుకోవాలి, శిష్యుడు సంకల్పం చెప్పుకోవాలి, ఇద్దరికి ఆ మనకు అర్వణ చక్రం అనే ఒక విధానం ఉంది మంత్రశాస్త్రంలో.
అవును స్వామి. ఉమ్,
అవన్నీ చూసి కానీ ఉట్టిగా ఏదో చెప్పేయరు.
ఉమ్,
ఇప్పుడు అందరూ ఏమిటి అంటే ఆన్లైన్లలోకి వచ్చి పలానా ఇది చేసేసుకోండి, పలానా మంత్రం చేసేసుకోండి, పలానా ఇంకోటి ఏదో చేసేసుకోండి అంటున్నారు.
ఉమ్.
రేపు చేసుకున్న వాళ్ళకి ఏదైనా జరగకూడదు జరిగితే వీళ్ళు బాధ్యత వహిస్తారా?
అది అదే ఇప్పుడు సమస్య అయింది స్వామి.
ఉమ్,
వహించరు, పైగా నువ్వే ఏదో ద్రోహం చేస్తుంటావు, నువ్వే ఏదో అన్యాయం చేస్తుంటావు, అందుకే నీకేందని తిరిగి వాళ్ళని తిట్టి భయపెడుతున్నారు. ఈ భయపెట్టడం, బెదిరించడం విషయాల గురించి నేను కాస్త తీవ్రంగా స్పందించేది, అది చాలా తప్పు. ఎందుకంటే ఈ భక్తి విషయంలో మరలా భయమో భక్తి భయం అనేది ఉండకూడదు, ప్రేమే ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఉపాసన విషయంలో గురువు గారు ఉండాలి, ఒక పరంపర ఉండాలి, ఒక జాగ్రత్త ఉండాలి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కలిపేసి మీరు చేసుకోండి అని పబ్లిక్ కి వదిలేసి, వాళ్ళు చేసుకున్నాక ఏదైనా ఇబ్బంది వచ్చి మాకు ఇబ్బంది వచ్చింది గురువు గారు అంటే నువ్వే ఏదో చేసుంటావు, ఆ నువ్వే ఏ పరిహిమాల పనులు చేస్తుంటావు, ద్రోహం చేస్తుంటావు అన్ని మళ్ళీ వాళ్ళ మీద నిందలేస్తే వాళ్ళు చాలా అప్సెట్ అయిపోతారు కదా.
ఉమ్, ఉమ్. ఆ- అవును అవును. ఇప్పుడు గురు శిష్యుల ఉపదేశం చేసినప్పటికీ కూడా మనల్ని పరీక్షిస్తారు గురువులు. ఏమిటి, నేను ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళాను అనుకోండి, ఆ రారానైనా వచ్చావు కదా కూర్చో నీకు మంత్రం చెప్పేస్తున్నాను అట్లా చచ్చినా చెప్పరు గురువులు. గురువులు కూడా ఏంటి అంటే శిష్యుడిని పరీక్షించి వాడికి ఆ అర్హత ఉన్నదా, వాడికి ఆ యోగ్యత ఉన్నదా అని చూసి మాత్రమే మంత్రోపదేశం చేస్తారు.
అవునవును.
అంటే ఈ నియో గురువుల గురించి, అదేమిటి స్కైపుల్లో గూగుల్ మీట్స్ లో పెట్టే గురువులు, అదేమిటి మంత్రాలు ఇచ్చేసే గురువుల గురించి నేను మాట్లాడట్లేదు.
ఉమ్,
సంప్రదాయబద్ధంగా గురు పరంపరల్లో వస్తూ ఉన్న గురువులు, అవిచ్ఛిన్న గురు పరంపరల్లో వస్తూ ఉన్న గురువుల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అట్లాగా ఉపదేశం చెయ్యరు. రెండవది ఏంటి అంటే అంత పరీక్షిస్తారు, వాళ్ళు చూస్తారు ముందు మనల్ని, వాళ్ళు చూస్తారు కాబట్టి మనం ఏమిటి, మన తత్వం ఏమిటి, మన స్వభావం ఏమిటి, ఇవన్నీ చూసి కానీ మంత్రోపదేశం చెయ్యరు అవిచ్ఛిన్న పరంపరల్లో వస్తున్న గురువులు. సో కాబట్టి దీని మీద ఎవరికి కామెంట్ వేయడానికి అర్హత లేదు. రెండవది ఏంటి అంటే వినేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. చెప్పే చెప్పే వాళ్ళకి ఏముందండి, లక్ష తొంభై చెప్తారు.
అవును స్వామి.
వినే వాళ్లకు ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఒకటి ఏదో ఒక మంత్రం ఎవరో ఒకరు ఫలానా ఎక్స్వైజెడ్ ఎవరో ఒక మనిషి సోషల్ మీడియాలో చెప్పారు, మనం చూసి చేసాం. దాని తర్వాత జరిగితే విపరీత ఫలితాలు ఎలా చేయాలనేది కూడా మనకు తెలియాలి కదా. అది తెలియనప్పుడు దాని జోనికి వెళ్లకుండా జాగ్రత్తగా చేసుకోవడం ఉత్తమోత్తమమైన విషయం. అన్నిటికన్నా ఏమిటి అంటే చాలా మందికి తెలియని విషయం, భక్తి మార్గంలో వెళ్ళిన వాడు, ఉపాసన మార్గంలో వెళ్ళిన వాడు కూడా చివర కలిసేది ఒక దగ్గరే. సో ఇవన్నీ ఏమిటి అంటే పరమాత్మను పొందడానికి మన ఋషులు రకరకాల మార్గాలు చెప్పారు. అందులో ఏమిటి అంటే భక్తి ఒకటి, యోగం ఒకటి, మంత్రోపాసన ఒకటి, ఇట్లా రకరకాల మార్గాలు చెప్పారు. సో ఉపాసన అన్నది ఒక మార్గం, భక్తి అన్నది ఒక మార్గం. ఇక్కడ ఏమిటి అంటే ఉపాసన చేస్తూ నిరంతరం ఆ దేవతా భావంతో ఉన్నాడు కాబట్టి వాడికి భక్తి ఉండాలి. భక్తి ఎక్కువైతే, భక్తి లేనిది ఉపాసన మార్గంలో వెళ్తే అదేమిటంటే మెకానికల్ అయిపోతుంది ఉపాసన. అంటే వాడికి కావాల్సిన సిద్ధులు, దేవతా సాక్షాత్కారాలు అన్ని పొందుతాడు వాడు. ఆ ఉట్టి ఉపాసన మెకానికల్ చేసుకుంటూ వెళ్ళిన. భక్తి లేనిది ఏంటి అంటే వాడు జీవుడు తరించలేడు, అక్కడ వస్తుంది తేడా.
అవును,
కాకపోతే ఇవన్నీ ఏమిటి అంటే రకరకాల మార్గాలండి. ఇప్పుడు అదే కలి కలియుగంలో ఉన్న దోషాల వల్లే ఏమిటి అంటే అన్నిటిని ఒకదాన్ని ఒకటి, ఇంకో దాన్ని ఇంకోటితో, ఇంకో దాన్ని ఇంకోటితో అన్నిటినీ కలిపేస్తున్నారు. కానీ అది కాదు పద్ధతి. సో సంప్రదాయంలో వచ్చిన గురువులు, సంప్రదాయంలో వచ్చిన పరంపరల్లో అయితే ఇట్లాగే ఉంటుంది విధానం.
ఇప్పుడు ప్రధానమైన సమస్య స్వామి, ఉపాసకులు చేసే కొన్ని మంత్రాలు, లేదంటే ఉపాసకులు చేసే కొన్ని స్తోత్రాలు, ఒక నియమావళి పాటించి చేసే స్తోత్రాలు, శక్తివంతమైన స్తోత్రాలు ఏమైతే ఉంటాయో వాటిని కూడా మీరందరూ చేసేసుకోండి ఏమీ కాదు అనే ఒక ప్రచారం వలన, చేయడం వలన ఏవో అద్భుతాలు జరుగుతున్నాయి అనే ఒక ప్రచారం వలన కూడా జనాలు, ప్రత్యేకించి మహిళలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసేసుకోమంటున్నారు కదా అని రోజు చేసేసుకుంటున్నారు. పాపం మరలా రెండో విషయం, వీళ్ళ వైపు నుండి సమస్య ఏమిటంటే ఈ నెలసరి అవన్నీ కూడా కలుపుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఈ రోజుల్లో. ఎందుకంటే చెప్పలేం, పరిస్థితులు అట్లా ఉన్నాయి. వాళ్ళకి అడ్జస్ట్మెంట్ లేక, ఎవరు వీళ్ళకి సపోర్ట్ లేక కూడా కలుపుకోవాల్సిన పరిస్థితి తప్పట్లేదు. ఈ రోజుల్లో మనం ఏం మాట్లాడలేము, దాని గురించి కామెంట్ చేయలేము కూడా. అలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు కూడా ఏం కాదు మీరు మనలో చేసేసుకోండి అంటారు. ఇలా కలుపుకుంటున్నామంటే ఏం కాదు, పవమాన సూక్తం ఒకటి పెట్టేసుకొని చెంబులో నీళ్లు చల్లుకుంటే శుద్ధి అయిపోయింది, ఆ తర్వాత ఇవన్నీ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. దీని వలన ఈ తేలిగ్గా అయిపోతుంది కదా, అద్భుత ఫలితాలు వస్తాయని ఎక్కువ మంది వెంపర్లాడుతున్నారు. కానీ వీటి వల్ల దోషాలు కూడా అధికంగా ఉంటున్నాయి. ఆ దోషాల గురించి ఎవరు మాట్లాడటం లేదు.
ఇప్పుడు నేను మాట్లాడినా కూడా మరలా నన్ను కూడా అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు, కొందరు తీవ్రంగా పరిగణిస్తారు. శాక్తేయానికి సత్యభామ వ్యతిరేకం అంటారనమాట. అసలు దాని గురించి కరెక్ట్ గా తెలుసుకోవాలి వీళ్ళు కూడా. ఉపాసన అంటే ఏమిటి, భక్తి అంటే ఏమిటి, ఉపాసకులు చేసే స్తోత్రాలు వాళ్ళు ఏ కారణం చేత ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు అని నియమావళి లేకుండా ఎవరో చెప్పారు కదా మనం ఎందుకు దిగడం, ఏదో తేలిగ్గా ఉండేవి చేసుకొని ఒక పాట పద్యం పాడుకొని ఒక పూలదండ వేసుకొని అమ్మవారిని ఆరాధించుకోవచ్చు.
భక్తుడికి
అలా భక్తి మార్గంలో పోదామని కూడా వీళ్ళకి క్లారిటీ ఉండకుండా భక్తి ఉపాసన రెండింటిని కలిపి పడేశారు. ఈ యూట్యూబ్ లోనే కలిపేశారు. జనాలకు కూడా ఏదో వీళ్ళు చాలా పెద్దవాళ్ళు పాపులర్ అయిన వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మనం కూడా చేసేసుకుందాంలే, అంత పెద్దవాళ్ళు ఆలోచించకుండా చెప్తారా అనే ఒక ధోరణిలో పడిపోతున్నారు.
భక్తిలోనూ పరీక్షలు ఉంటాయి, ఉపాసనలోనూ పరీక్షలు ఉంటాయండి. ఇప్పుడు మనం మహాభక్తుల కథలు చూసుకున్నట్టయితే మీరాబాయి పడలేదా కష్టాలు?
అవునండి, అవునండి, అవును సార్,
వీళ్ళందరూ పడలేదా భక్తులు? మహాభక్తులు ఎవరైతే ఉన్నారో తుకారాం గాని, మీరాబాయి గాని, అన్నమాచార్యుల వారు గాని, ఎవరు పడలేదు కష్టాలు?
అవును.
ఉపాసకు ఉపాసనలో ఉన్న వాడికి కూడా కష్టాలు ఉంటాయి. ఏమిటి అంటే ఉపాసన అంటే ఏమిటి అంటే మనలో ఆ దేవతా చైతన్యాన్ని తిరిగి ప్రతిబింబింపజేసుకునే ఆ పద్ధతి లేదా విధానం ఏదైతే ఉందో దాన్నే ఉపాసన అంటారు.
ఉమ్,
సో ఒక దేవత దగ్గరికి మనం ఆవిడ ఆవిడకి ఇంకా దగ్గర దగ్గర దగ్గరగా జరుగుతూ ఉంటాం ఉపాసనలో. సో అప్పుడు ఏమిటి అంటే ఆ కోర్ టు the D N A అంటారు.
ఉమ్,
అంత సూక్ష్మ స్థాయికి దేవతా శక్తులు మనల్ని తరచి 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 చూసి గాని ఆ సిద్ధిని మనకు అనుగ్రహించవు.
అవును స్వామి,
సో దేవత దేవత అంటే ఏదో ఇప్పుడు నేను గణపతిని ఉపాసన చేస్తున్నాను, గణపతి ఒక్కటే ఉంటాడా అని కాదు. గణపతికి ఒక పరివారం ఉంటుంది.
అవును.
దానికి ఏంటి అంటే మనకు మంత్రశాస్త్రంలో నేను బయటికి చెప్పలేను కానీ కేటగరైజేషన్స్ ఉంటాయి మనకు దేవతల్లో కూడా.
ఉమ్,
గణపతి, గణపతి తాలూకు పరివారం ఎంతమంది ఉంటారు, దానికి ఏమి రూపాలు ఉంటాయి, దాంట్లో గంధర్వ రూపం ఎట్లా ఉంటుంది, యక్ష రూపం ఎట్లా ఉంటుంది, వటుక రూపం ఎట్లా ఉంటుంది, వీళ్ళందరూ చూస్తారు మనల్ని. ఒక దేవతను ఉపాసన చేస్తూ ఉన్నామంటే ఈ దేవతా పటలం అందరూ మనల్ని చూస్తూ ఉంటారు. సో వాళ్ళు మనల్ని పరీక్షిస్తారు, వీడు అక్కడికి వెళ్ళడానికి అర్హుడా కాదా అని చెప్పి.
ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నప్పుడు మాత్రమే ఉపాసనలోకి దిగాలి.
ఉమ్. ఉపాసనలోకి దిగాలి. అవును, అవునండి.
ఇంకోటి ఏమిటి అంటే గురువు గారు దూక దూకమంటున్నారంటే దూకేయడమే.
ఉమ్,
శాస్త్రం కన్నా కూడా గురువాక్యం మీద ఒక ఐదు పర్సెంట్ శ్రద్ధ ఎక్కువగా ఉండాలి ఉపాసకుడికి.
అవును స్వామి, అవును స్వామి.
అది విషయం. సో భక్తి మార్గం భక్తి మార్గం భక్తి మార్గం అందరికీ శ్రేయస్కరమైంది.
చాలా చాలా ఉమ్,
రెండోది ఏంటి అంటే మీరు గృహిణుల గురించి అడిగారు కదా, గృహిణులకు అన్నిటికన్నా శ్రేయస్కరమైంది ఏమిటి అంటే రోజు నిత్య గౌరీ పూజ.
ఉమ్, స్వామి.
అది కాకుండా శుక్రవారం నాడు లక్ష్మీ పూజ.
ఉమ్,
లేదు మేము ఇంకా స్తోత్రాలు చేసుకుంటాము, ఆ అదేమిటి మేము చదువుకోగలము, అదేమిటి తప్పులు లేకుండా మేము చేసుకోగలం అన్న వాళ్ళు భ్రమరాంబాష్టకం చేసుకోవచ్చు, లలితా పంచరత్నం చేసుకోవచ్చు, అన్నపూర్ణాష్టకం చేసుకోవచ్చు, నెక్స్ట్ దుర్గా ఆపదుద్ధార స్తోత్రం చేసుకోవచ్చు, నమస్తే శరణ్యే శివేశానుకంపే అని ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
అసలు అన్నపూర్ణాష్టకంలో ఎన్నో గొప్ప గొప్ప శ్రీ విద్యా రహస్యాలు దాగున్నాయి.
ఇప్పుడు అన్నపూర్ణాష్టకంలోనే మనం చూసినట్టయితే ఆదిక్షాంత సమస్త వర్ణనకరి శంభుప్రియే శాంకరి అని ఉంటుంది.
ఉమ్,
అంటే అకారాది క్షకారాంత వర్ణాలు కూడా నీవేనమ్మా అంటున్నారు.
ఉమ్,
అదే పదం మనకు లలితా సహస్రనామంలో వస్తుంది, మాతృకా వర్ణ రూపిణి.
ఉమ్, ఉమ్,
అదే మళ్ళీ లలితా సహస్రనామంలోనే పంచాశత్ పీఠ రూపిణి, యాభై ఒక్క పీఠాల్లో ఉందట అమ్మవారు. ఆ యాభై ఒక్క పీఠాలు ఏమిటి అంటే యాభై ఒక్క మాతృకలే యాభై ఒక్క పీఠాలు. సో ఇట్లాంటి గొప్ప గొప్ప శ్రీ విద్యా రహస్యాలు ఉన్నాయి అన్నపూర్ణాష్టకంలో కూడా.
ఆహా, ఉమ్,
సో ఇట్లాంటి స్తోత్రాలు ఏవైనా లలితా పంచరత్నం చేసుకోవచ్చు. అమ్మవారి రూపధ్యానం మొత్తం వస్తుంది అందులో. ఐదే ఐదు శ్లోకాలు ఈజీగా ఉంటాయి.
ఓహో,
సో ఇట్లాంటివి చక్కగా చేసుకోవచ్చు, దాని దానికి ఏ ఇబ్బంది లేదు. కాకపోతే ఏమిటి అంటే ఇంటికి దూ ఇంటికి దూరంగా ఉండాల్సిన రోజుల్లో కలుపుకోకుండా ఆ రోజుల్లో వదిలేసి మిగతా రోజుల్లో చేసుకోవచ్చు.
ప్రతిరోజు చేసుకోవచ్చు. ఉమ్, ఉమ్.
ఒకవేళ తినకూడని పదార్థాలు ఏవైనా తినాల్సి వచ్చింది, లేకపోతే ఇంట్లో ఉండాల్సి వచ్చింది అన్న పరిస్థితుల్లో ఏమిటి అంటే అది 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 ముందు ఆహా, పొద్దున చే పొద్దున పూజ చేసేసి ఇక మధ్యాహ్నం వాళ్ళ పని వాళ్ళు చేసేసుకోవచ్చు,
ఆ రోజు వదిలేసి తర్వాత రోజు చేసుకోవచ్చు. ఓకే, చేసుకోవచ్చు. ఆ, ఉదయమే చేసేసుకుంటే అయిపోతుంది. తర్వాత తిన్నా వండినా పర్వాలేదు.
అది అయిపోతుంది, దోషం లేదు.
కరెక్టే.
ఇట్లా చేసుకోవచ్చండి
ఉమ్. చాలా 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 సంతోషం స్వామి. మన గోవింద సేవా ఫాలోవర్స్ లో మహిళలు కూడా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళకి మీతో మాట్లాడిన ఈ విషయాలు, మీరు చెప్పిన విషయాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా కోసం ఇంత శ్రద్ధ తీసుకొని ఎన్నో శాస్త్రంలో విషయాలు, మాకు తెలియని విషయాలు చెప్పారు.
ఖచ్చితంగా.
ధన్యవాదములు స్వామి.
అమ్మ అనుగ్రహం, అమ్మ అనుగ్రహం, గురువు గారి అనుగ్రహం.
జై శ్రీరామ్.
దేవీ జయతి సర్వత్ర.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.